హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డిజే సుధీర్ కుమార్. మాది stainless steel manufacturing in Autonagar, Vijayawada. మా కంపెనీ ఫర్మ్ వచ్చేప్పటికి శ్రీ వీర వెంకట పద్మిని మెటల్స్. మా మొబైల్ నెంబర్ వచ్చేప్పటికి nine three nine three double five seven five six one. మా దగ్గర లాట్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. స్పెషలైజేషన్ ఏంటంటే గిఫ్ట్ ఆర్టికల్స్ అనమాట. మీకు శుభకార్యాలు కానీ, కార్యక్రమాలు కానీ, లేకపోతే కిటీ పార్టీస్ కానీ, లేకపోతే మీ షాప్ బ్రాండింగ్తో, లోగోస్తో కానీ మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. మా దగ్గర starting range twenty rupees, highest range two thousand rupees. మా దగ్గర ఏంటంటే మీకు ఏ టైప్ ఆఫ్ మోడల్స్ కావాలంటే ఆ టైప్ మోడల్స్ ఉంటాయి. మా దగ్గర స్టీలు, రాగి, అల్యూమినియం, ఇత్తడి, ఫ్యాన్సీ, ఎకర్లిక్, పింగాణి, గాజు ఐటము ఉంటాయి సార్. ప్లాస్టిక్ ఐటమ్ ఉంటాయి. మీరు కావాల్సిన రేంజ్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మా దగ్గర ఆన్ the స్పాట్లో వెయ్యి పీస్ ఇస్తాము. మీరు ఐదు వందల పీస్ అయినా, వంద పీస్ అయినా, వెయ్యి పీస్ అయినా ఆన్ the స్పాట్లోనే ఇస్తాం. ఆన్ the డేలో విత్ నేమ్స్ వేసి మీకు డెలివరీ ఇస్తాం. Thank you. మా కంపెనీ పేరు వచ్చేప్పటికి శ్రీ వీర వెంకట పద్మిని మెటల్స్. మీరు బయట పద్మిని కానీ, సాయి కానీ స్టిక్కర్లు కనపడినాయి అంటే అది మన దగ్గర నుంచే ప్రొడక్ట్ బయటకు వెళ్ళింది అనమాట. మా దగ్గర ఎంటైర్ ఐటమ్స్ ఉంటాయి. అది స్పెషలైజేషన్ అంటే గిఫ్ట్ ఆర్టికల్స్. ఇప్పుడు మీ పెళ్ళిళ్ళకి కానీ, శుభకార్యాలు కానీ, ఏ కార్యక్రమానికి కానీ, లేకపోతే మీ షాప్కి లోగోస్ మీకు బ్రాండింగ్ కావాలన్నా, మీ ఏదైనా చిన్న గిఫ్ట్, ఇప్పుడు మీ దగ్గర షాప్స్ అందరూ కంపెనీస్ ఉంటాయి, మీ వర్కర్స్కి ఇవ్వాలన్నా మన దగ్గర లాట్ ఆఫ్ రేంజెస్ ఉంటాయి. మా దగ్గర ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి up to two thousand rupees దాకా ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు బయట ఒక వెయ్యి పీస్ కావాలంటే మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు టైం అడుగుతారు. మా దగ్గర ఆన్ the spot లో మీకు వెయ్యి పీస్ ఏ ప్రోడక్ట్ అయినా ఇస్తాం. వెయ్యి రూపాయల వస్తువు అయినా ఇస్తాం, ముప్పై రూపాయల వస్తువు అయినా ఇస్తాం, ఐదు వందల రూపాయల అయినా వస్తువు ఇస్తాం, థౌసండ్ రూపీస్. ఇంకోటి ఏంటంటే మా దగ్గర స్టీలు, రాగి, అల్యూమినియం, ఇత్తడి, ఫ్యాన్సీ ఐటమ్, ఎక్రలిక్, ప్లాస్టిక్, గాజు ఐటమ్, పింగాణి ఐటమ్ ఉంటాయి. మొత్తం ఏదైనా హోల్సేల్ గానే చేస్తాం సార్. బయట షాప్స్ కన్నా మేము ఇక్కడ చాలా తగ్గించేస్తాం కంపేర్ టు. మీరు మా దగ్గర ఎంక్వైరీ చేసుకుని బయట ఎంక్వైరీ చేసి కూడా చూడొచ్చు, ప్రాబ్లం లేదు. అది త్రూఅవుట్ వరల్డ్ వైడ్ మేము డెలివరీ ఇస్తాం అనమాట. మీకు ఫారెన్ కంట్రీస్లో ఏంటంటే వెయిట్ తక్కువ, హై క్వాలిటీ ఉండాలి, ప్లస్ నీట్గా ఉండాలన్నమాట. ఆ ప్రొడక్ట్స్ కూడా మా దగ్గర ఉంటాయి. బయట ఏంటంటే ప్రొడక్ట్స్ ఇస్తారు కానీ కొన్నాళ్ళకి పగిలిపోతాయి. మన దగ్గర ఆ సెక్షన్ లేదు. మేము కస్టమర్లకి ఎవరికైనా సరే సార్ ఇది బాగుంటుంది, ఇది బాగోదు అని చెప్పేసి చెప్పేస్తాం అనమాట. వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి మన దగ్గర ఉంటాయి. మా ప్రొడక్ట్స్ వచ్చేసేపటికి ఇప్పుడు ఇది వచ్చేసేపటికి జర్మన్ సిల్వర్ అది. అట్లనే మా దగ్గర ట్రైప్లై ఐటమ్. మీరు ట్రైప్లై ఐటమ్ ఏంటంటే బయట ఏ కంపెనీ అయినా సరే ఎంఆర్పి ఇచ్చి ఎంఆర్పి మీద ట్వంటీ పర్సెంట్, థర్టీ పర్సెంట్ లేకపోతే ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. మనం ఏంటంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మనం తీసుకుంటాం సార్. షాప్స్కి మనం సప్లై చేసుకుంటాం కాబట్టి మేము కేజీ రేట్లో ఇచ్చేస్తాం. అది దీంట్లో ట్రైప్లైలో టోప్స్ ఉంటాయి. పావు కిలో కర్రీ దగ్గర నుంచి అప్ టు ఐదు కిలోల కర్రీ దాకా ఉడికే ఉంటుంది సార్. అది ఈ బిర్యానీ పాట్స్ అంటారు. అది ఈ బిర్యానీ పాట్స్ దీంట్లో up to starting one K G, highest five K Gs వరకు ఉంటుంది.
ఇప్పుడు క్యారేజెస్ అన్నమాట. అది ఇది ఒకప్పుడు మన చిన్నప్పుడు మీరు చూశారు, మళ్ళీ రీస్టార్ట్ చేసాం, ఇప్పుడు బాగా సక్సెస్ఫుల్ గా రన్నింగ్ వెళ్తుంది అనమాట. ఇది ఇత్తడి ఇడ్లీ కుక్కరు. పూర్వకాలంలో మన నానమ్మలు అమ్మమ్మలు మన తినేవాళ్ళం, మళ్ళీ రీస్టార్ట్ చేసాం, చక్కగా సక్సెస్ఫుల్ రన్నింగ్ వెళ్తుంది. ఇది ఇత్తడి ఇడ్లీ కుక్కర్ సార్. ఏదైనా మీరు ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవన్నీ కార్తీక మాసం అట్లనే బాగా పూజల దగ్గరికి అయ్యప్ప స్వామి పడి ఇవన్నీ జరుగుతున్నాయి భవానీ దీక్షలప్పుడు. ఏంటంటే ఇలా సెట్ తీసేసుకుంటే అన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ జర్మన్ సిల్వర్ అన్నమాట. దీంట్లో మొత్తం కాంబో కిట్ వచ్చేస్తుంది. ఇది కిట్ వచ్చేసేపటికి థర్టీన్ హండ్రెడ్. ఇప్పుడు ఇది మీరు బయట రెండు వేలు, రెండున్నర వెయ్యి, పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు ఉంటుంది ఆన్లైన్ లో. మన దగ్గర వచ్చేసేపటికి పదమూడు వందలు పడుతుంది ఇది సెట్ సెట్.
ఇస్తున్నాను.
ఈ ఇత్తడి పప్పు డబ్బాలు మన చిన్నప్పుడు చూసాం, ఏదో నాన్నమ్మలు తాతమ్మలు కాలంలో, కానీ ఇప్పుడు మొత్తం దీంట్లో అన్ని సైజులు వస్తాయి అన్నమాట. ఒక అరకిలో నుంచి దాదాపు ఐదు కిలోల డబ్బా సెట్ వరకు ఉంటుంది సార్. ఇది డిపెండ్స్ అపాన్ కేజీ రేట్ ఇస్తాము. అది బయట ఏంటంటే ఈ పీస్ రేట్లు చెప్తారు, మన దగ్గర కేజీ రేట్స్ ఇస్తాం. ఈ ఇత్తడి బిర్యానీ డేక్ష అన్నమాట. ఇత్తడి దాంట్లో కూడా మనం ఇందాక పైప్ లైన్ లో చెప్పాం కదా, సేమ్ ఇందులో కూడా ఇత్తడి దాంట్లో స్టార్ట్ చేస్తాం సార్.
బరువు.
ఈ ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ అవుతున్నాయి వాట్సాప్ లో అది ఇలాంటి మోడల్స్ అది. దీంట్లో మొత్తం ఫైవ్ సైజెస్ వస్తాయి. ఇది కోటింగ్స్ ఉంది, అది మెటల్ మీద కోటింగ్ అన్నమాట. మన ఇంట్లో సెంటర్ ఫర్నిచర్ ఇప్పుడు అందరూ ఇంటీరియర్ కి ఎంతో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కానీ మధ్యలో వచ్చేసేపటికి ఇది పెట్టుకుని ఫ్లవర్ వాస్ గా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. లోపల వాటర్ పోసుకునేది ఆ క్వాలిటీ బాగుంటుంది, కలర్ షేడ్ అవ్వదు, చాలా టైం పడుతుంది. కలర్ షేడ్ అవ్వాలంటే మినిమం వన్ ఇయర్ పడుతుంది. ఇది ప్యూర్ ఐస్ ఎత్తెళ్ళ దాంట్లోనే ఐసిఐసిఐ రేక్ అంటారు అది. ఈ కలర్ షేడ్ అవడానికి చాలా టైం పడుతుంది. దీంట్లో అన్ని సైజెస్ ఉంటాయి.
ఇవ్వండి. మీ దగ్గర ఉన్నాయా?
ఈ ట్రైప్లై కడాయి, ఈ ట్రైప్లై కడాయి మీకు కూరలు మాడిపోవటం కానీ అట్లాంటివి అంటూ ఏముండవు. అడుగంటవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మీ ఇంట్లో కూరలు అన్ని కాస్త అడుగంటుతూ చేస్తూ ఉంటాయి. మన దగ్గర దీంట్లో వండుకుంటే అసలు అడుగంటవు. దీంట్లో స్టార్టింగ్ ఒక మనిషి దగ్గర నుంచి దాదాపు పది మనుషులు వండుకునే అంత వరకు కడాయిస్ దీంట్లో ఉంటాయి సార్. ఒక మనిషికి కూర కావాలంటే మనకి ఇంత చిన్న సైజు ఉంటాయి.
ఇందాక చెప్పాను కదా, యూఎస్ లో మనకి వెయిట్ తక్కువ, హై క్వాలిటీ ఉండాలి, వాళ్ళు ఇండక్షన్ బేస్ మీద ఎక్కువ వాడతారు, వాళ్ళకి ఈ ఐటమ్స్ అన్నమాట. ఇది బరువు తక్కువ, హై క్వాలిటీ అన్నమాట. ఈ పగిలే ఛాన్సెస్ అనేది ఉండదు. వా- దాదాపు fourteen hundred degree Celsius heat చేసిన ఈ సైజ్ పగలవు సార్. ఇది దీంట్లో అన్ని సైజెస్ ఉంటాయి.
ఎంత కేజీ?
అదైతే
అది ఎంత KG?
KG three eight. ఈ ప్లేట్లు అన్నమాట. ఇది కంచు ప్లస్ బ్రాస్ మిక్సింగ్ ప్లేట్స్. అది ఈ గిఫ్ట్ ఐటమ్స్ కి అట్లా బాగుంటాయి. ఎవరైనా ఇతరులు గిఫ్ట్ ఐటమ్స్ కావాలంటే దీంట్లో దాదాపు పది రకాల మోడల్స్ ఉంటాయి సార్ మన దగ్గర. అది అండ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇతరులు ఏంటంటే స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్ ఐటమ్ ఉంటాయి. మీకు హండ్రెడ్ రూపీస్ లో గిఫ్ట్ ఐటమ్స్ కావాలన్నా ఇతరులు స్టార్టింగ్ మన దగ్గర ఉంటాయి అవైలబుల్ గా. ఇప్పుడు ఒక మనిషికి టీ తాగాలంటే చాలా టైం, పెద్ద గిన్నెలో ఇంట్లో అమ్ముతారు. మన దగ్గర ఏంటంటే ఒక మనిషికి టీ తాగడానికి సరిపోతుంది అనమాట.
వ్యాపారాలకు తోడుగా మనం కలిసి కృషి. WeKonnects Vijayawada మన బలమే శ్రేయస్సు మార్గం, కాంతులు మార్గం చూపే దీపం, సమిష్టి కలయికే మన జీవిత గీతం.
ఒక మనిషి దగ్గర నుంచి అప్ టు వంద మందికి పెట్టే దాని మోడల్స్ వరకు దీంట్లో ఉంటాయి. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
కలలు గగనాన్నందుకు.
మనకి centre of the attraction house లో మధ్యలో టీపై మీద పెట్టి డెకరేషన్ గా యూజ్ చేస్తూ ఉంటారు. దీంట్లో మొత్తం పద్నాలుగు సైజులు వస్తాయి. స్టార్టింగ్ ఒకటో నెంబర్ నుంచి పద్నాలుగో నెంబర్ వరకు వస్తుంది దీంట్లో.
అది ఉన్నాయండి. పన్నెండు వందలు.
మనకేంటంటే యుఎస్ లో అదర్ కంట్రీస్ లో ఈ బ్లాక్ యానోడైజ్డ్ ఎక్కువ మంది వాడతారు. మన కంట్రీలో అనేది చాలా తక్కువ అనమాట. సార్ నా దగ్గర స్పెషలైజేషన్ ఏంటంటే ఒక పీస్ అయినా ఇస్తాం, వెయ్యి పీస్ అయినా ఇస్తాం. అది మన దగ్గర మేము మా దగ్గర కస్టమర్ ఒక దేవుడి కింద చూస్తాం తప్ప ఒక నార్మల్ గా వచ్చాడు పర్సన్ అని చెప్పేసి ఉండదు. ఒకసారి మా దగ్గర స్టెప్ ఇన్ ఇస్తే లైఫ్ లాంగ్ అది కంటిన్యూ చేసుకుంటానే వెళ్తాం మాక్సిమం.
ఏ పీస్ అయినా ఒకటే రేటు, ఒక పీస్ అయినా ఒకటే రేటు.
అంతే సార్. మేము ఒక పీస్ తీసుకున్నారు ఎక్కువ రేటు తీసుకుంటాం, లేకపోతే వంద పీస్ తీసుకుంటే రేటు తగ్గిస్తాం, ఆ సెక్షన్ నా దగ్గర ఉండదు సార్. అది బయట ఏంటంటే ఒక పీస్ కొంటే ఎక్కువ రేటు తీసుకుంటే అట్లాంటి ఉంటాయి, నేను మాత్రం అది ఉండదు. ఇది ఫ్రూట్ బాస్కెట్స్. ఇవి ఏంటంటే దీని దీని కవర్ ఏది కవర్ తీసుకోవాలి. దీనికి మూత కూడా ఉంటాయి. ఈగలు కానీ లేకపోతే దోమలు కానీ వెళ్ళకుండా ఉండటానికి ఫ్రూట్. దీంట్లో మొత్తం ఏ ఏడు సైజెస్ ఉంటాయి సార్. ఇది వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఇందాక బిర్యానీ డెక్స్ అని చెప్పేసి అన్నా కదా, అది దీంట్లో ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అన్నమాట. మనకి ఇంటికి డిఫరెంట్ గా కావాలని చెప్పేసి అందరూ చూస్తుంటారు. మన దగ్గరికి వస్తే అసలు దీంట్లో చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి అన్నమాట. దీంట్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే హోటల్ ఐటమ్ కూడా మేము అమ్ముతాం సార్. అది మీరు ఒక పది మందితో స్టార్ట్ చేసి వెయ్యి మంది వరకు కూడా హోటల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఇవ్వండి సార్. ఏంటంటే యాలక్కాయలు, దాల్చిన చెక్కలు, లవంగాలు అనేది పొట్లాలు కట్టి ఒక డబ్బాలు వేసి మొత్తం పెడతారు. మన దగ్గర అట్లా ఏమి ఉండదు. మన దగ్గర చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి. ఫిఫ్టీ గ్రామ్స్ కాదు ట్వంటీ గ్రామ్స్ పట్టే డబ్బాలు కూడా మన దగ్గర. ఇదిగోండి సార్, ఇందాక మీకు చూపించాం కదా పెద్ద సైజు, దాంట్లో చిన్న సైజు అనమాట. అది
తీసుకోండి తీసుకోండి.
ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇది బాగా ఇష్టమైన పాత్ర అన్నమాట. అది ఎందుకంటే మీరు ఫిష్ కానీ ప్రాన్స్ కానీ దీంట్లో వండుకుంటే ఏంటంటే ముక్క కట్ అవ్వదు. యాక్చువల్లీ మీరు ఏంటంటే ఇంట్లో నిలువు గిన్నెలో లేకపోతే మామూలు చిన్న చిన్న గిన్నెలో వండుతారు. మొక్క తిప్పేటప్పుడు మొక్క కట్ అయిపోతే అట్లా ఉంటుంది. దీంట్లో మొత్తం స్టార్టింగ్ పావు కేజీ దగ్గర నుంచి అప్ టు ఐదు కేజీల దాకా ఉంటుంది. చక్క బాగుంటుంది, అడుగు అంటడం కానీ చేయటం కానీ ఉండదు. అది టేస్ట్ కూడా చాలా నీట్గా వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే తొందరగా ఉడుకుద్ది. మీరు బయట హోటల్ టేస్ట్ బాగుంటుంది, మన ఇంట్లో టేస్ట్ బాగుండటానికి ఇది కాదు. యాక్చువల్ ఏంటంటే ఇట్లాంటి మందాని ఇలాంటి టైప్ ఆఫ్ క్వాలిటీస్ ఇంట్లో తీసుకుని వండితే ఆటోమేటిక్గా హోటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండండి అని చెప్పేసి చెప్తారు సార్. మేము అలానే మీ ఇంట్లో పనికిరాని స్టీలు, రాగి, అల్యూమినియం, ఇత్తడి, ఐరన్ ఏమైనా సరే పగిలిపోయినా సరే మేము రిటర్న్ తీసుకుంటాము. మీకు ఎక్స్చేంజ్ మీకు కావాల్సిన ఐటమ్ తీసుకోవచ్చు. మీరు ఒక కేజీ ఉన్నా తీసుకుంటాం, మీరు క్వింటాల్ తీసుకొచ్చినా మేము తీసుకుంటాం అనమాట. మా దగ్గర లాట్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. మీరు ఒకసారి మా స్టోర్కి విజిట్ చేస్తే అసలు మా దగ్గర ప్రొడక్ట్స్ ఏంటో అనేది మొత్తం అన్ని ఒకసారి చూపిస్తాము. జస్ట్ మీకు చూపించింది నేను ఒక ఫైవ్ పర్సెంట్ అనమాట మా దగ్గర మోడల్స్ మీకు చూపించినవి. మీరు లోపలికి వస్తే మొత్తం అన్ని అన్ని రకాలు చూపిస్తాను, అన్ని రకాల మోడల్స్ మీకు ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో మన దగ్గర ఉంటాయి. ఇది స్టీల్ కుక్కర్ సార్. మీరు బయట టూ లీటర్స్ కుక్కర్ మీరు ఎక్కడైనా అడగండి, ఏ కంపెనీ అయినా సరే సేమ్ పీస్ సేమ్ వెయిట్ ఇస్తాను. అది మేము ఇవి కూడా మేము బల్క్ లోనే చేస్తాం అనమాట. ఇప్పుడు టూ లీటర్స్ కుక్కర్ వచ్చేసేపటికి థౌజండ్ రూపీస్ పడుతుంది విత్ ఫైవ్ ఇయర్స్ వారంటీ. అది మీరు బటర్ఫ్లై కంపేర్ టు ఇప్పుడు ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ నడుస్తున్నాయి. ఇది మెటల్ మీద కోటింగ్ సార్, ఇది నార్మల్ దిగి కాదు, ఓన్లీ మెటల్ మీద కోటింగ్ అనమాట సార్. దీంట్లో మొత్తం అన్ని సైజెస్ ఉంటాయి. మీరు ఇంట్లో కార్న్ ఫ్లాక్స్ కానీ అటుకులు కానీ మరమరాలు కానీ వేయించుకుని తినాలనుకుంటే డైరెక్ట్ దీంట్లో డిప్ చేసి బాండీలో పెట్టి తీసేయచ్చు. దీంట్లో మొత్తం ఫైవ్ సైజెస్ వస్తాయి అనమాట. మీరు కార్న్ ఫ్లాక్స్ మామూలుగా వేయించేసి అది కలర్ మాడిపోతుంది అని చెప్పేసి మన ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటారు ఇంట్లో లేడీస్. అలా కాకుండా డైరెక్ట్ మీరు మరమరాలు కానీ కార్న్ ఫ్లాక్స్ కానీ అటుకులు కానీ ఏదైనా సంథింగ్ అది మీరు బయట ఫ్రెంచ్ ఫ్రైస్ దొరుకుతున్నాయి, స్మైల్స్ దొరుకుతున్నాయి, అది మీరు దాంట్లో పెట్టి అవి వేయించాలంటే కష్టం అయిపోతుంది. ఒక్కో పీస్ తీసేపటికి రెండో పీస్ కలర్ షేడ్ అయిపోద్ది. దీంట్లో ఏంటంటే మొత్తం ఫైవ్ సైజెస్ వస్తాయి. దీంట్లో మొత్తం అన్ని చూడొచ్చు అనమాట. దీంట్లో చేయి కాలకుండా ఉంటాయి, ఎంత అంత పెట్టుకున్నా ఇది దీంట్లో ఫైవ్ సైజెస్ వస్తాయి సార్. చాలా బాగుంటుంది. పీస్ వచ్చేసేపటికి త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది సార్ ఈ సైజు.
మీరు కొంచెం కొంచెం ఇంట్లో కూరగాయలు మిగిలిపోయి పచ్చళ్ళు ఇంత డబ్బాల్లో లేకపోతే ఇంత గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారు. అక్కడ మన దగ్గర స్టార్టింగ్ సైజు ఇది వస్తుంది అనమాట. అది ఇక్కడ నుంచి దాదాపు సుమారు వంద కేజీలు పెట్టే గిన్నె దాకా ఉంటుంది ఈ ఏ మోడల్స్ లో, విత్ ఇండక్షన్ బేస్ వస్తుంది. అది ఆ సార్ దీని మా దగ్గర దీని మీద మూతలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అనమాట.
దీని మీద మూతలు దొరుకుతాయి.
ఈ సైజెస్ ఇట్లా సైజెస్ వస్తాయి అనమాట. ప్రతి సైజుకి మన దగ్గర మూతలు ఉంటాయి. అది అలానే మన దగ్గర మిక్సీలు, కుక్కర్లు, అది table top, bed bed grinders అన్నీ ఉంటాయి సార్. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు మిక్సీలుగా తీసుకొస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు కొత్త ప్రైస్లో మీకు తగ్గుతుంది అనమాట. టేబుల్ టాప్ బెడ్ గ్రైండర్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తాం. అది మీరు బయట ఏంటంటే టేబుల్ టాప్లో మిక్సీలు, కుక్కర్లు, లేకపోతే కరెంట్ స్టవ్ కరెంట్ స్టవ్స్ కానీ అవన్నీ ఎవరు తీసుకోరు, స్క్రాప్ కేసుకేయమంటారు. మేము ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి up to eight hundred rupees వరకు మేము దానికి రివర్స్ అమౌంట్ అనేది ఇస్తాం.
Condition, non condition.
ఏది
ఎనీ
కండిషన్ చెప్పలేదు.
అన్కండిషనే. మీరు దాన్ని అది తుప్పెక్కిపోని లేకపోతే చొట్ల పడిపోయి పనికి రాని పనికి రాకపోని మనం ఏంటంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. మన దగ్గర అట్లానే స్టవ్స్ కూడా ఉంటాయి. మీకు గ్లాస్ టాప్ స్టవ్స్ ఉంటాయి, స్టీల్ స్టవ్స్ ఉంటాయి, ఫోర్ బర్నర్ స్టవ్స్ ఉంటాయి. మీకు ఆన్లైన్ లో ఏ మోడల్స్ అయితే ఉంటాయో ఆ మోడల్స్ మన ప్రొడక్ట్ మన దగ్గర ఉంటాయి సార్ మాక్సిమం. అది ఈ చిన్న చిన్న కర్రీ బాక్సులు కూడా ఉంటాయి సార్ మన దగ్గర. ఒక మనిషి తీసుకున్న దానికి మీకు లీక్ ప్రూఫ్ కర్రీ బాక్సెస్ ఉంటాయి. బయట ఏంటంటే వాటర్ కానీ లేకపోతే పచ్చళ్ళు పెట్టుకుంటే నూనె గారిపోతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. మా దగ్గర అలాంటివి లేకుండా మొత్తం ఉంటాయి. ఇట్లా వాటర్ పెట్టినా బయటికి కారవు అనమాట. అది ఇలా బయటికి కనపడేవి ఇప్పుడు ఒక అన్ని డబ్బాలు కనబడతాయి. ఆ డబ్బాల్లో ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి నాలుగు సార్లు మూతలు తీసి చూసుకుంటారు. మన దగ్గర ఏంటంటే ఇట్లా ట్రాన్స్పరెంట్ డబ్బాలు కూడా మన దగ్గర ఉంటాయి. దీంట్లో మొత్తం పావు వంద గ్రాముల దగ్గర నుంచి అప్ టు ఫైవ్ కేజీస్ దాకా ఉంటాయి sir. Hundred grams, two hundred grams, five hundred grams అలా ఫైవ్ కేజీస్ పట్టే అంతవరకు ఉంటాయి. ఇది బయట కాపర్ బాటిల్ వచ్చేసేపటికి మీరు ఎంఆర్పి మీద డిస్కౌంట్ తీసుకుంటారు. కానీ మన దగ్గర ఇది వచ్చేసేపటికి ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది. సేమ్ బ్రాండ్ మీకు బయట వేరే కంపెనీస్ లో ఉంటాయి. అక్కడ ఏంటంటే ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అలా కొంటారు అనమాట కాపర్ వాటర్ బాటిల్స్. దీంట్లో మొత్తం ఐదు రకాల మోడల్స్ ఉంటాయి సార్. ఇవి ఉంటాయి. ఇక్కడ మీకు ఏ ప్రోడక్ట్ అయినా చాలా హోల్సేల్ గానే ఇస్తాం సార్. యాజ్ ఏ మ్యానుఫ్యాక్చరింగ్ గా మేము ఇచ్చేది ఏంటంటే షాపులకి ఇచ్చేదానికన్నా మేము తగ్గించేస్తాం, అది మాత్రం మేము గ్యారంటీ ఇస్తాం సార్.